శ్రీకాకుళం జిల్లా పలాసలో నిర్వహించిన 50,000 సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సీఎం చంద్రబాబు నాయుడుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. చంద్రబాబు ముందుగా పెట్టిన పథకం అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అని చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రైతుల కోసం ఉన్న ఉచిత పంటల బీమాను అధికారంలోకి వచ్చిన వెంటనే తీసేయడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏడాది పైనే అయినా వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు రైతులకు ఇన్సూరెన్స్ లేదా ఇన్ సబ్సిడీ రూపంలో ఎలాంటి మద్దతు అందలేదని ప్రశ్నించారు. మండల స్థాయి రోడ్లను ప్రైవేట్ చేతుల్లో పెట్టిన ఘనత చంద్రబాబుదేనని ఘాటుగా విమర్శించారు. గతంలో 3 సార్లు సీఎం అయినా ఒక పోర్టు గాని హార్బర్ గాని తీసుకురావడంలో విఫలమయ్యారని ఎద్దేవా చేశారు.
బనకచర్ల పోలవరం ప్రాజెక్టు అని చెప్పి ఇదేదో ఆయన గొప్ప మాస్టర్ మైండ్ అని, ఆయన యొక్క అనుభవానికి ఇది నిదర్శనమని ఎలివేషన్లు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే. పక్కనున్న మన పొరుగు రాష్ట్రం తెలుగు రాష్ట్రం వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదు. దాని విషయం పక్కన పెడితే ఈ బనకచర్ల ప్రాజెక్టుని చంద్రబాబు గారు పీపీపీ మోడల్లో టేకప్ చేద్దామని అనుకున్నారు. ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడైనా పీపీపీ మోడల్లో టేకప్ చేసే పరిస్థితి ఉందా? ఆయన చేస్తారు, ఆయన అనుభవాలని. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒక 347, 350 లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తాడట. ఎంత అన్యాయం అండి ఇది, ఎంత అన్యాయం. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అనేవి దానికి అసోసియేటెడ్గా ఉన్నటువంటి మేజర్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే, మైనర్ టు మేజర్ ప్రాజెక్ట్ ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంటే ఆ వాటర్ అవైలబిలిటీ, రైతుల అవసరాన్ని ప్రభుత్వ ఇరిగేషన్ ఇంజనీర్లు ప్రాపర్గా టైంకి అసెస్ చేసుకుంటూ రైతుల అవసరాన్ని ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ఒక కోఆర్డినేటెడ్ పద్ధతిలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పనిచేస్తాయి. ఎక్కడైనా డిస్ట్రెస్ ఉందంటే, వాటర్ డిస్ట్రెస్ ఉందన్నప్పుడు అవసరం అనుకుంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఆన్ చేసి ఆ పర్టికులర్ ఏరియా ఉన్నటువంటి డిస్ట్రెస్ క్లియర్ చేసే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లే కానీ ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే, పీపీపీ మోడల్కి ఇస్తే, అంటే రైతులు చివరికి సాగునీరు కావాలన్నా సరే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మోకరిల్లేటటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు తీసుకొచ్చేటటువంటి దౌర్భాగ్య పరిస్థితులకు మనం రాబోయే రోజుల్లో వెళ్ళిపోబోతా ఉన్నాం.